నమస్కారం అందరికీ. నా పేరు సాయి లక్ష్మి. నేను కేజీబీవి లింగాలలో ఆరో తరగతి చదువుతున్నాను. మా స్కూల్ పేరు కేజీబీవి లింగాల. చూడండి, గుణితాలను మనం సులభంగా అభ్యసిద్దాం. మనం క అనే అక్షరాన్ని ఇలా తయారు చేసుకోవాలి. ఇలాగే అన్ని అక్షరాలను తయారు చేసుకోవాలి. ఈ క అనే అక్షరాన్ని ఇలా కింద పెట్టుకోవాలి. కా తలకట్టిస్తే క, కా దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘమిస్తే కి, కా కొమ్మిస్తే కు, కా కొమ్ దీర్ఘమిస్తే కు, కారుత్తమిస్తే కృ, కాకృతం దీర్ఘమిస్తే కృ, కాకేతమిస్తే కే, కాకేతం దీర్ఘమిస్తే కే, కా కవత్వమిస్తే కై, కాకోత్వమిస్తే కో, కాకోత్వం దీర్ఘమిస్తే కో, కా కవత్వమిస్తే కౌ. కా పక్కన సున్నా పెడితే కం, కా పక్కన రెండు సున్నాలు పెడితే కహ. చూడండి, మనం సులభంగా గుణితాలను నేర్చుకున్నాం కదా. ఇలా గుణితాలు నేర్చుకుంటే పాఠం చదవడానికి చాలా సులభంగా ఉంటుంది. ధన్యవాదాలు.